Hello everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే ఒక లైక్ ఏంటంటే నాకు ఇంకా వీడియోస్ అయితే చేయాలని అయితే అనిపిస్తుంది. సో ఈ వీడియో ఎప్పుడుదంటే ఆగస్ట్ 13th అనమాట. సో మంగళవారం ఆ రోజు వీడియో, అంటే ఆ రోజు మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. సో అందుకనైతే అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇయరే కాదు, ప్రతి సంవత్సరం కూడా వెళ్తాము. వెళ్ళి సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించుకుంటాము. అదొక అలవాట్లాగా అయిపోయింది అనమాట. సో పెళ్లి రోజు నాడు ఇలా వ్రతం చేయించుకుంటే చాలా మంచిది కూడా అని. సో మేము ఎప్పుడు అయితే చేయించుకుంటాము. సో మాకు నియర్లీ అంటే కొంచెం దగ్గరలోనే ఉంటుంది, మరీ దూరంగా అయితే ఏమి ఉండదు. సో వెళ్తూ ఉంటామన్నమాట. చాలామంది దూరంలో ఎంతో దూరం నుంచి కూడా వచ్చి చేయించుకుంటారంట ఇక్కడ వ్రతము. సో మనకి దగ్గరలోనే ఉంది కదా, సో మనము ఎప్పుడు పడితే అప్పుడే వెళ్తాము. సో ఇంకా వ్రతం చేయించుకుంటున్నాం కాబట్టి చిన్నగా అలా వీడియో అయితే తీసాను అనమాట మీకు. ఇంకా మేము ఎప్పుడు ఈ అన్నవరం వచ్చిన ప్రతి ప్రతి పెళ్లి రోజుకి కూడా మేము ఇంటికి వెళ్ళబోతుకు ఒక 4, 3 అలా అయిపోయేది అనమాట. సో ఈసారి కొంచెం నయమేనండి, కొంచెం బేగానే అయింది. సో ఇంకా పెళ్లి రోజంతా అక్కడే గడిచిపోయినట్టే. ఈ సంవత్సరం కూడా అంతేనండి, ఒక 2 అయితే అయిందనమాట మేము అంతా ఇవన్నీ అవ్వబోతుకి. సో అద ఈ బయలుదేరేటప్పుడు ఇంకా శ్రావణ మాసం కాబట్టి ఎక్కువ మంది ఉంటారనుకున్నాము. పెద్దగా ఎవ్వరు లేరు, అంటే తక్కువగా ఉన్నారనమాట కొంచెము. ఎప్పుడు అయితే చాలామంది ఉండేవారనమాట. సో ఇంకా వ్రతం టికెట్ అయితే తీసేసుకుని వెళ్ళి కూర్చున్నాము. అంటే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా ఎవరు అంటే రూమ్ అయితే నిండాలన్నమాట. సో రూమ్ అంతా నిండాక చేస్తారనమాట. సో తర్వాత రూమ్ అంతా నిండాక అప్పుడు స్టార్ట్ చేశారు. ఎప్పుడు అలా మైక్లో చెప్తే చేసుకుంటాం మనము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పంతులు గారు కొంచెం అంటే వినాయక పూజ వరకు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు పంతులు గారు అయితే చేయించారనమాట. సో ఆ తర్వాత మైక్లో అయితే చేయించారు. తర్వాత ఆ పూజ అది ఇంకా చెప్పారు, కథలు కూడా చెప్పారనమాట. 5 కథలు ఉంటాయి అవి. ఇంకా నేను వీడియో అయితే రికార్డ్ చేయలేదు, రికార్డ్ చేయకూడదు. సో అందుకనైతే నేను రికార్డ్ చేయలేదన్నమాట. సో తర్వాత వ్రతం అయిపోయాక వ్రత మండపాన్ని ఒక చెట్టు దగ్గర పెట్టేశాను అనమాట. అలాగా ఎప్పుడు అలాగే పెట్టేస్తాను. మనతో ఏం తెచ్చుకోవాలంటే సత్యనారాయణ స్వామి చిన్నది సత్యనారాయణ స్వామి కాయిన్లో ఉంటుంది, అది పెట్టుకుని పూజ చేయాలి మనము. సో అదిని జాకెట్ ముక్క అది మాత్రం ఇంటికి తెచ్చుకుంటామన్నమాట. సో అది ఇంటికి తెచ్చుకుని నార్మల్గా ఇంకా మనం పూజా రూమ్లో పెట్టుకుంటే మంచిది. సో ఎప్పుడు అలాగే చేస్తామన్నమాట. సో ఇంకా వ్రతం అయిపోయాక దర్శనం అయితే చేసేసుకున్నాము. చెప్పాను కదా ఖాళీగానే ఉంది కొంచెము, అంటే మరీ రష్గా అయితే లేదనమాట. సో శ్రావణ మాసం కదా ఎక్కువ మంది ఉంటారు అనుకున్నాం కానీ రష్గా అయితే లేదు. ఎప్పుడు మేము వెళ్ళినా కూడా చాలామంది ఉండేవారండి, లైన్లో అలా నిలబడతానే ఉండాల్సి వచ్చేది. ఈసారి కొంచెం బేనే అయిపోయింది అనమాట, కొంచెం ఖాళీగా ఉంది. సో ఇంకా దర్శనం అవన్నీ చేసేసుకున్నాక ఇంకా భోజనం అయితే అక్కడ చేసేసాము. అక్కడ పెడతారు కదా అక్కడైతే చేసేసాము.
సో ఇప్పుడు అక్కడికే వెళ్తున్నామండి. సో భోజనం చేసే లైన్ కూడా ఎంతమంది ఉంటారంటే ఇంకా కదలరండి, లైన్ అస్సలు అలాగే ఉంటుంది. కానీ ఈసారి చాలా లక్ అనమాట, బేగా అయిపోయింది, త్వర త్వరగా అయిపోయింది అనమాట. అంటే ఉన్నారు కానీ ఎక్కువగా లేరనమాట. సో ఎలా వెళ్ళి అలాగా వచ్చేసినట్టు అనిపించింది. వ్రతం దగ్గర మాత్రం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే వ్రతము అప్పటికి ఇంకా రూమ్ అయితే నిండలేదు కదా. సో జనం వాళ్ళందరూ వచ్చే వరకు ఏంటంటే ఇంకా ఉంచారనమాట. సో ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంకా ఇక్కడే భోజనం చేసేసి వచ్చేస్తాం, ఎందుకంటే భోజనం టైం అయిపోద్ది, టిఫిన్ తినకుండా వెళ్తాం కదా పూజ చేసుకోవడానికి, వ్రతం చేసుకోవడానికి. ఇంకా అక్కడ భోజనం టైం అయిపోతే భోజనం చేసేస్తామన్నమాట. సో ఇంగోండి ఇవి అయితే పెట్టారు, ఎప్పుడు కొబ్బరి పచ్చడి అవి అయితే ఖచ్చితంగా పెడతారు. సో ఇంక భోజనం అయితే చేసేసి వచ్చేస్తున్నాము, కొండ అయితే దిగేస్తున్నాము. నేను వీడియో అయితే ఏం పెట్టలేదు, నార్మల్గా కమ్యూనిటీ పోస్టే పెట్టాను wedding anniversary అని. సో చూసారా లేదా కామెంట్ చేయండి. మీకు ఇంకా గోశాల అవన్నీ చూపించలేదు, ఇంకా అంటే బాగా ఎండెక్కేసింది. ఇంకా నేను కూడా వీడియో అయితే ఇంక తీయలేకపోతే, అంటే తీయాలని అంటే ఇంకా గుర్తులేదు, ఇంకా అందుకనేస్తే తీయలేదనమాట. గోశాల అవన్నీ ఉంటాయి, అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, అన్నవరం అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే నేను నార్మల్గా చిన్న వీడియోలు అయితే తీశాను. సో గుడి లోపలికి ఏంటంటే ఫోన్ పట్టుకెళ్ళనివ్వరు, సో వీడియోలు తీయకూడదు కాబట్టి నేనైతే ఫోన్ అయితే బయట ఇచ్చేసాము. అలా అయినా పట్టుకెళ్ళనివ్వర్లేండి, ఫోన్ అయితే తీసేసుకుంటారు. ఇది కొండ కింద ఉంటుందండి, కోనేరు అంటారో మరి ఏమంటారో, ఎవరు దిగరు. సో ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. నైట్ మళ్ళీ టిఫిన్ తినాలి కాబట్టి, అంటే పూజ చేయించుకున్నాం కదా, ఇంకా టిఫినే తినాలి కాబట్టి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను. పల్లీలు వేపుతున్నాను ఈ పక్కన, పల్లీలు పచ్చిమిర్చి వేపుతున్నాను చట్నీకి. సో దోశలు అయితే వేసుకుని తినేస్తున్నాము. ఇందులో ఆనియన్ వేసుకోవాలనిపించింది ఎందుకో, ఇప్పుడు ఆనియన్ అయితే వేయను, కాకపోతే ఈరోజు ఎందుకో వేసుకోవాలనిపించి అలా వేసుకున్నాను. ఇది దోశ అని ఏదో అట్లా ఉంది కదా, సో కొంచెం దోశ పెనం ఏంటంటే రావట్లేదండి, దళసరిగా వేస్తుంటే వస్తుంది, పలసగా వేస్తుంటే అంటే బాగా పలచగా వేస్తుంటే దోశ అయితే రావట్లేదు అనమాట. సో అందుకు కొంచెం దళసరిగా అయితే వేసాను. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.